నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nellore నగరంలో ప్రెస్ క్లబ్లో ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బి నరసింహారావు రాష్ట్ర కన్వీనర్గా, ఎన్ శ్రీహరి కో కన్వీనర్గా, కె వెంకటేశ్వరరావు ముఖ్య సలహాదారులుగా ఎన్నుకోబడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి వాటిని పరిష్కరించే దిశగా అడుగులు ముందుకు వేయటమేనన్నారు. ఏళ్ల తరబడి జర్నలిస్టులు పడుతున్న సమస్యలకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎలాంటి పరిష్కార మార్గం దొరకటం లేదని అన్నారు. ప్రతి ఒక్క జర్నలిస్టుకి అక్రిడేషన్స్ పత్రాలు ఇవ్వాలని కోరారు. శక్తికి మించి పనిచేస్తున్నారని, ఏ ప్రభుత్వం వచ్చినా జర్నలిస్టులను బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు, సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయడం లేదన్నారు. ఇప్పుడు ఏర్పడిన కొత్త ప్రభుత్వం జర్నలిస్టుల కోసం సంక్షేమ నిధిని కేటాయించి మా అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతామని ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్య వేదిక తరపున ఆశాభావం వ్యక్తం చేశారు.
తర్వాత రెండో వాళ్ళేమో ఇదిగో ఈ ప్లాట్లు కూడా మీకు ఇస్తున్నామని అంటున్నారే కానీ ఆచరణలోకి వచ్చేలాక అది లేట్ అయిపోతూ ఉంది. అట్లా కాకుండా మనందరికి కూడా గవర్నమెంట్ స్పందించి తొందరగా ఈ మెయిన్ ఇళ్ల స్థలాలు, తర్వాత అక్రిడేషన్లు, తర్వాత ఇన్సూరెన్స్, హెల్త్ కార్డులు ఇమీడియట్గా మనకి మంజూరు చేయాలని చెప్పి కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులందరికీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మన ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్యవేదిక అనే మన nellore జిల్లా నుంచి ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇందులో పాశం నరసింహరావు రాష్ట్ర కన్వీనర్గా, ఎన్ శ్రీహరి రాష్ట్ర కో కన్వీనర్గా, ఏ వెంకటేశ్వర్లు రాష్ట్ర సలహాదారులుగా, అలాగే రాష్ట్ర హడాహా కమిటీ కూడా ఈరోజు ఏర్పాటు కావడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్ని పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా సమాజ సేవ చేయడానికి మాత్రమే వస్తారు, వాళ్ళు చేయడం లేదు. జర్నలిస్టులు అందరూ కూడా సమాజ సేవ కోసం, సమాజంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించడం కోసం అధికారుల దగ్గరికి వెళ్ళి నిరంతరం శ్రమిస్తూ ఉంటున్నారు. కానీ వాళ్ళ జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యల్ని వాళ్ళు పరిష్కారం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏ పార్టీ వచ్చినా జర్నలిస్టులకి ఒక వంద కోట్లు కేటాయించాం, నూట యాభై కోట్లు కేటాయించాం, రెండు వందల కోట్లు కేటాయించాం, అక్కడ స్థలాలు ఇస్తున్నాం, ఇక్కడ స్థలాలు ఇస్తున్నాం, విద్యార్థులకి రాయితీలు ఇస్తున్నాం, సదస్సులు ఏర్పాటు చేస్తున్నాం, ఈ విధంగా రకరకాలుగా వాస్తవంగా అయితే రికార్డులు అట్లాగే ఉన్నాయి. ప్రతి జర్నలిస్టుకి ప్రతి నెల సదస్సులను ఏర్పాటు చేయాలి, వాళ్ళ కోసం సంక్షేమం కోసం ఒక వంద రెండు వందల కోట్లు ఏర్పాటు చేసి రికార్డులు కూడా ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా అమలు జరగట్లేదు. ప్రతి జిల్లాలో జర్నలిస్టుల సమస్యలు అలాగే ఉన్నాయి. అక్రిడేషన్స్ సమయంలో యూట్యూబ్ వాళ్ళు, ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు బాగా సఫలవుతూ ఉన్నారు. దానికి ఒక విధి విధానాలు చేకూర్చి ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరే విధంగా ఒక సిస్టమ్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అలాగే ఈ యాడ్స్ విషయంలో పెద్ద పత్రికలకి యాడ్స్ కోట్ల రూపాయలు వేస్తున్నారు, చిన్న పత్రికలకి యాడ్స్ అనేది అసలు రావటం లేదు. దీని విషయం కూడా ముఖ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అలాగే జర్నలిస్టులు స్థలాల విషయం అయితే గత పది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మేమిస్తాం మేమిస్తాం అని చెప్పి ఎక్కడా కూడా ఒక అంకణం కూడా ఇచ్చింది లేదు. కనీసం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన పార్టీ అయినా జర్నలిస్టులకు వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అలాగే జర్నలిస్టుల విద్యార్థులకు, పిల్లలకు యాభై శాతం సబ్సిడీతో వాళ్ళకి విద్యను అందించాలి, అక్రిడేషన్స్ అన్నీ కూడా అందించాలి. అలాగే పర్మనెంట్గా ప్రెస్ క్లబ్ను ఒకటి నిర్మాణం చేసి జర్నలిస్టులకి ఇవ్వాలి. ఇలా చాలా ఉన్నాయి కార్యక్రమాలు. ఇవన్నీ జర్నలిస్టులతో చర్చలు జరిపి వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ తీసుకొని ముందుకెళ్తారని కోరుకుంటున్నాను. అలాగే మన టీం మొత్తం కూడా ఈ రోజు నుంచి నిరంతరం జర్నలిస్టుల కోసం కృషి చేసి వారికి ఏమేం కావాలో వాటి గురించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. ప్రయోక్త మాసపత్రిక ఎడిటర్ రావు రమేష్ బాబు.
ప్రమాణ స్వీకారం చూడండి ఇట.
మీరు ఓకే అంటే కంటిన్యూ చేస్తాం.
నరసింహ చూడండి, డబ్బులు మర్చిపోతుంది కింద.
డబ్బులు కాదు,
లేదా సీటు పెరిగింది,
సీట్ పెరిగింది.
సరిపోయింది కానీ కానీ చంద్రబాబు కంటే.
సీటు పెరిగింది, టేబుల్ పెరగల, సీటు పెరిగింది.
Okay start.
ఓకేనా?
మాట్లాడుకోండి.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కూటమి ఘన విజయంతో ఈరోజు ఒక మంచి పాలన చంద్రబాబు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి సూపర్ పరిపాలన మనకి ప్రజలకు అందించబోతున్నారు. ఒక రాక్షస పాలన పోయి ఒక మంచి పాలన ఈరోజు మనకి అందివ్వాలని చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం ముందు ముందు రోజే చెప్పడం జరిగింది. కాబట్టి మూడు పార్టీలు కలిసి ఒక ఘన విజయం సాధించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఐక్యవేదిక వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ ఐదు కోట్ల మంది ప్రజల్లో దాదాపుగా కొన్ని లక్షల మంది జర్నలిస్టు మిత్రులు ఉన్నారు. వివిధ రంగాల్లో పనిచేస్తున్న జర్నలిస్టు మిత్రులకు సంబంధించింది వాళ్ళ యొక్క కష్ట సుఖాలు ఈ యొక్క కూటమి ఖచ్చితంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము ప్రతిపాదన పెట్టడం జరిగింది. అలాగే ఈ కూటమికి సంబంధించిన కూడా రాబోయే కాలంలో పోయి ఒక ఒక నెల తర్వాత అంటే ఈ యొక్క ప్రభుత్వం కుదుపడి కుదుట పడిన తర్వాత మేమంతా పోయి
చిన్న సవరణ చిన్న సవరణ మీరు ఒక పార్టీకి అనుకూలంగా మాట్లాడే పని అయితే నేను బయటకు వెళ్తున్నాను.
ప్రజలు ఒక చరిత్ర చరిత్రాత్మకమైన ఒక మంచి తీర్పు ఇచ్చారు, మంచి పాలన ఇవ్వాలని చెప్పేసి. కాబట్టి ఈ యొక్క పాలకులకు సంబంధించింది మనం మన జర్నలిస్టులుగా మన విజ్ఞప్తి ఏంటంటే మన సమస్యల్ని కొద్దిగా ఆలోచించి ఈ యొక్క జర్నలిస్టులు కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఐక్యవేదిక విజ్ఞప్తి చేస్తుంది. ప్రధానంగా వర్కింగ్ జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మొదటి డిమాండు. అలాగే రైల్వే పాసులు గతంలో మనందరికీ ఉండేవి, రైల్వే పాసులు కూడా పునరుద్ధరించాలని చెప్పేసి నేను మనం కోరుతున్నాము. అలాగే బయట జిల్లాల నుంచి వచ్చే పేపర్లకు ఒక అక్రిడేషన్ ఇస్తుండేవాళ్ళు, అది ఇప్పుడు ఇవ్వటం లేదు. ఆ అక్రిడేషన్ ఒకటి కాకుండా రెండుగా మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లా మండల కేంద్రాల్లో శాశ్వతంగా జర్నలిస్ట్ భవన్లు ఏర్పాటు చేయాలని, బయట జిల్లా నుంచి వచ్చే మిత్రులందరూ కూడా జర్నలిస్టులందరూ కూడా వసతి ఏర్పాటు చేసే అవకాశం కూడా ప్రభుత్వం కల్పించాలని చెప్పి ఆ యొక్క జర్నలిస్ట్ భవన్లో ఒక జర్నలిస్టులకు సంబంధించిన ఒక లైబ్రరీ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతూ కోరుతున్నాము. అలాగే జర్నలిస్టులు మరణిస్తే ఆ యొక్క కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇప్పటి వరకు మరణించిన జర్నలిస్టులందరికీ మన జిల్లాలో మరణించిన, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మరణించిన, కరోనా టైంలో మరణించిన మన జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే జర్నలిస్టు పిల్లలకు సంబంధించింది కాలేజీల్లో కావచ్చు, గవర్నమెంట్ అండ్ ప్రైవేటు కాలేజీల్లో కావచ్చు, స్కూల్లో కావచ్చు సబ్సిడీ ఇచ్చేవారు. అది శాశ్వతంగా ఒక జీవో మంజూరు చేసి అది అందరికీ వర్తించేటట్టు స్టేట్ వైడ్గా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. అలాగే యాభై దాటిన ప్రతి జర్నలిస్టు కూడా ఒక పెన్షన్ మంజూరు చేయాలని, అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ ఇంతకుముందు చేసేవాళ్ళు అది కూడా సరిగా ఇప్పుడు లేదు కాబట్టి దాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే జర్నలిస్టులందరికీ కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని, ఆ హెల్త్ కార్డుల ద్వారా వాళ్ళ ఆరోగ్యాలు, ఎందుకంటే ఏ టైం తింటారో, ఏ టైం పోతారో, ఏ టైం తిరుగుతారో కూడా తెలియదు, అది అందరికీ తెలిసిందే. ఈ ఎండల కాలంలో అయితే ఎలక్షన్ టైంలో ఎంతోమంది మిత్రులు వడదెబ్బతో ఇబ్బంది పడ్డారు, మిగతా చాలా ఆరోగ్యాలు కూడా పాడాయి, కుటుంబాలు వదిలి కూడా పోతున్నారు. వీళ్ళందరికీ కూడా కుటుంబానికి హెల్త్ కార్డులు వెంటనే మంజూరు చేయాలని చెప్పి కోరుతున్నాను.
వివక్ష లేకుండా చిన్న పెద్ద పత్రికలు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఏ అయినా కూడా గవర్నమెంట్కు సంబంధించిన ఏదైతే యాడ్లు ఉండవో ఆ యాడ్లన్నీ కూడా అన్ని పత్రికలు ఇస్తున్నట్టే ఇటు కూడా చిన్న పెద్ద పత్రికలందరికీ కూడా అలాగే యూట్యూబ్ ఛానల్స్ కూడా యాడ్లు ఇవ్వాలని చెప్పి దానికి ఒక జీవో ఏర్పాటు చేసి అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే జర్నలిస్టులకు సంబంధించింది కార్యాలు జరిగినా, ఎవరైనా మరణించినా, లేకపోతే ఇబ్బంది జరిగినా, ఆరోగ్యాలు బాగలేకపోయినా ఒక సంక్షేమ నిధి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టి సంక్షేమ నిధి ద్వారా జర్నలిస్టులు ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈ ఈ డిమాండ్లన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుకి వాళ్ళకి మనం పంపిస్తున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ని కూడా రేపు సోమవారం కూడా కలవబోతున్నాం. మంత్రి నారాయణ గారు గారు వస్తే ఆయన కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఎంపీ ప్రభాకర్ రెడ్డికి కూడా మనం డిమాండ్లతో ఇస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఐక్యవేదిక ఒక ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి తొందరలో సభ్యత్వాలు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే అందరి ఎవరికైనా కూడా ఏదైతే ఈ కూటమిలో ఈ యొక్క జర్నలిస్ట్ ఐక్యవేదికలో ఉన్న వాళ్ళకి సంబంధించింది ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా ఏంటంటే నిష్పక్షపాతంగా వాళ్ళ కోసం మేము పనిచేసేదానికి, వాళ్ళకి దన్నుగా ఉండేదానికి, వాళ్ళకి ధైర్యం ఇచ్చేదానికి మేము ముందుంటామని ఖచ్చితంగా మీ పత్రికాముఖంగా మేము హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా మనం అందరం కలిసి ఐక్యతగా ఒకరి కింద పనిచేయాల్సిన అవసరం లేదు. చేసి చేసి అయిపోయింది, ఆ యూనియన్ ఈ యూనియన్ మనకొద్దు, మనదే ఈ యూనియన్. ఏ వ్యక్తి వచ్చినా ఎవరు వచ్చినా వర్కింగ్ జర్నలిస్టులు వస్తే వాళ్ళందరినీ కూడా వాళ్ళకి అందరూ కూడా అండగా ఉంటామని చెప్పేసి మన అందరం ఇక్కడ ఎవరు నాయకులు లేదు, అందరం కూడా నాయకులమే, అందరం కూడా సభ్యులమే, అందరం కూడా మన హక్కుల కోసం పోరాడదామని పోరాడాలని మన మీ అందరూ కూడా మీ పత్రికా.